Hi guys, welcome to our channel Shalu Sai forever. Normal గా అయితే వడలు అందరూ శనగపప్పుతో తయారు చేస్తూ ఉంటారు, కానీ మనం వెరైటీగా వడల్ని రొయ్యలతో అయితే తయారు చేద్దాం. ఎలా తయారు చేయాలో చూద్దాం ఒకసారి రండి. ఇదిగోండి రొయ్యలు తెచ్చుకొని ఫ్రెష్ గా తీసేసుకొని దాంట్లో తీగ మొత్తం తీసుకొని దీన్ని 5 to 6 time అయితే వాటర్ తో నీట్ గా క్లీన్ చేసుకున్నానండి. ఇదిగోండి, ఇప్పుడు ఎలా తయారు చేయాలో ప్రాసెస్ అయితే చూద్దాము. ఇప్పుడైతే గ్యాస్ ఆన్ చేసుకొని దాని మీద ఒక పాన్ పెట్టుకోవాలి. పాన్ పెట్టుకొని మనం ముందుగా ఫ్రెష్ గా క్లీన్ చేసి పెట్టుకున్న రొయ్యలను అయితే దీంట్లో యాడ్ చేయాలి. ఇప్పుడు ఈ రొయ్యల్లోకి మనం ఒక టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసి ఇప్పుడు ఒకసారి ఈ రొయ్యల్ని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టి 5 నిమిషాల పాటు ఉంచాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం ఎట్లా ఉంటుందో. 5 నిమిషాల తర్వాత మూత అయితే తీసి చూడాలి. ఇట్లా వాటర్ అనేది పైకి తేలుతుంది. మనం ముందుగా ఒక గంట పాటు శనగపప్పును అయితే నానబెట్టి పెట్టుకోవాలి. శనగపప్పు నానిన తర్వాత దీనిని 2 నుండి 3 సార్లు వాష్ చేసుకొని పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ వడల్లోకి మెయిన్ గా శనగపప్పు కావాలండి. పైకి తేలిన వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఉంచుకోవాలి. ఎందుకంటే ఈ వాటర్ ఇంకిపోవడం వలన నీసు వాసన అనేది ఉండదండి. తర్వాత మనం గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక జార్ అయితే తీసుకోవాలి. జార్లోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న శనగపప్పుని వేసి అలాగే మనం ఉడకబెట్టి పెట్టుకున్న రొయ్యలను కూడా ఇందులోకి యాడ్ చేయాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం దీన్ని అయితే కచ్చా పచ్చగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలండి. ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి అండ్ కరివేపాకును అయితే యాడ్ చేయాలి. తర్వాత ఒక table spoon ginger garlic paste and రుచికి సరిపడినంత సాల్ట్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ముందుగా మనం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి. తర్వాత ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అండ్ ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి యాడ్ చేయాలి. కారం కూడా పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా లైట్ గా కారం వేస్తే సరిపోతుందండి. ఇలా అన్ని వేసుకున్న తర్వాత దీన్ని అయితే బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా వడలు అయితే వేసుకోవడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఇంకా వడలు వేసుకోవడం కోసం ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఆయిల్ అయితే యాడ్ చేశాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకొని దీన్ని వడలు ఏ షేప్ లో ఉంటాయో ఆ షేప్ లో అయితే ఒత్తుకొని వేసేసుకుంటే ఇంకా మన వడలు అయితే రెడీ అయిపోతాయి. వడలు వేసుకునేటప్పుడు మంటని హై టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని వడలు వేసుకోవాలండి. ఎక్కువగా హై ఫ్లేమ్ లో పెట్టుకొని వడలు వేసుకుంటే పైన నల్లగా అయిపోయి లోపలైతే పచ్చి పచ్చిగా ఉంటాయి. అందుకోసం మీడియం ఫ్లేమ్ లో అయితే చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ఎంతో క్రిస్పీగా కూడా ఉంటుంది.
అంతేనండి, ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీ అయిన రొయ్యల వడలు అయితే రెడీ అయిపోయాయి. వీటిని మన ఈవినింగ్ స్నాక్స్ లో కూడా తీసుకోవచ్చు, లేకపోతే మామూలుగా అన్నంలోకైనా తీసుకొని తినొచ్చు.
రొయ్యలు అంటే ఇష్టపడని వాళ్ళు కూడా ఇలా తయారు చేసి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, సూపర్ గా టేస్టీగా అయితే ఉంటుంది. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాము. సూపర్ అయితే ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.